Hi, welcome to Telangana exams YouTube channel. మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ప్లస్ యూట్యూబ్ కూడా మిగతా వాళ్ళకి రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వేళ మనం ఈ వీడియో తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి 2014 2024 అని పెట్టాను. ఇది రెండో వీడియో. ఆల్రెడీ మీకు 7 PM వీడియోస్లో కంపల్సరీగా ఉంటాయి. నేను ఈ వీడియో లాస్ట్లో మీకు ఒక ఇది వస్తుంది, అక్కడ 7 PM అని చెప్పేసి కనిపిస్తుంటాయి. ఆ వీడియోలు చూడొచ్చు. దాదాపు 35 వీడియోల దాకా ఏమో పెట్టినట్టున్నాను. ఈ వీడియోల స్క్రిప్ట్లన్నీ కూడా చాలామంది అడుగుతున్నారు. వీడియో స్క్రిప్ట్లు నేను యాప్లో తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ అనే యాప్లో పెట్టాను. అది ఎక్కడ అంటే మీరు యాప్ని యువతల పక్కన స్లైడర్ అంటే అక్కడ మీకు ఫ్రీ మెటీరియల్ అని కనిపిస్తుంటుంది. ఆ ఫ్రీ మెటీరియల్ అన్న దాంట్లో వీడియోస్లోనేమో ఈ వీడియోలన్నీ అప్లోడ్ అవుతాయి. ఈ మధ్య ఒక 4-5 వీడియోలు కాలేదు, 4-5 స్క్రిప్ట్లు కాలేదు, వాటిని కూడా చేసేస్తాను. తర్వాత అంటే అంతకుముందు అన్నీ పాత అన్నీ ఉంటాయి. స్క్రిప్ట్లు ఏమో మీకు అక్కడ డాక్యుమెంట్స్ అన్న దాంట్లో స్క్రిప్ట్లు ఉంటాయి. ఆ స్క్రిప్ట్లు ఏవి ఇవి మన పీడిఎఫ్లు ఉంటాయి. ఆ పీడిఎఫ్లు మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఈ ఎగ్జామ్స్కి సరిపడి కొన్నిట్లో మెటీరియల్స్కి సరిపడా ఇస్తున్నారా అని కొంతమంది అడుగుతున్నారు. ఈ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు పెట్టినవన్నీ కూడా ఎగ్జామ్స్లో వచ్చినవే, వాటికి వివరణలాగా కూడా ఈ పనికి వస్తాయని చెప్పేసి నేను బోత్ ఇది చేస్తున్నాను అనమాట. దీంట్లో 10 క్వశ్చన్లు 12 క్వశ్చన్లు ఇస్తామనుకోండి, మిగతా క్వశ్చన్లు 13 క్వశ్చన్లు దాకా 25 క్వశ్చన్లు 30 క్వశ్చన్లు దాంట్లో కవర్ చేయాలి కాబట్టి, టెస్ట్లలో కవర్ చేయాలి కాబట్టి వాటికి ఇంకా యాడ్ చేసేసి ఎక్స్ట్రావి దాంట్లో ఇస్తాను అనమాట. ఇవాళ మనం telangana exams మన తెలుగు ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వ పథకాల గురించి మనము ఈరోజు చెప్పుకుందాము. ఆల్రెడీ ఒక వీడియో వచ్చింది, ఈ రెండో వీడియో అనమాట. ఈ వీడియోలో ఏమేమి ఉన్నాయంటే రేవంత్ రెడ్డి పథకం, ప్రభుత్వ పథకాలు, డేట్స్ చాలా ముఖ్యము. ఆరోహణ క్రమం, అవరోహణ క్రమాలు ఇవన్నీ చాలా ఇబ్బంది పెడతాయి మిమ్మల్ని. డేట్స్ చాలా ముఖ్యం కాబట్టి డేట్స్ ప్రకారం ఇచ్చాను. గత ప్రభుత్వ పథకాలను కూడా వరుస క్రమంలో అమర్చడం అనేది ఇచ్చాను. అలాగే మహిళా పథకాలు, తర్వాత చేప పిల్లల పంపిణీ, ఆరోగ్య పథకాలు, ప్రజావాణి, ప్రజాపాలన, ఇట్లా అన్నీ దాదాపుగా కొంతవరకు కవర్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా చాలా వీడియోలు ఉంటాయి, పథకాల్లో ఒక్కదాంతో అయిపోతే ఉండదు, చాలా వీడియోలు ఉంటాయన్నమాట. తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి మొట్టమొదటి క్వశ్చన్ చూద్దాం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాలు ప్రారంభ తేదీలు జతపరచండి. మహిళలకు ఉచిత ప్రయాణం, 500కి గ్యాస్ సిలిండర్, ప్రజాపాలన, అమ్మ కోసం మహిళా శక్తి అని కొన్ని డేట్స్ అనేవి ఇచ్చాము ఇక్కడ. 22, 24 మార్చి 11, 23 డిసెంబర్ 9, 2023 డిసెంబర్ 28, 2024 మార్చి 12, 2024 ఫిబ్రవరి 27. వీటిలలో జతపరచడం అంటే చేస్తే ఏ అనేది కరెక్ట్ అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలకు వచ్చేసరికి ఏ అంటే A2 అంటే మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 2023 డిసెంబర్ 9 నాడు స్టార్ట్ అయింది. తర్వాత B5 అంటే 500కే గ్యాస్ సిలిండర్ పథకం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2024 ఫిబ్రవరి 27న స్టార్ట్ అయింది. అలాగే C3 అంటే ప్రజాపాలన ఇది 2023 డిసెంబర్ 28న స్టార్ట్ అయింది. అలాగే D1 అంటే మనకి అమ్మ కోసం కార్యక్రమము 2024 మార్చి 11న స్టార్ట్ అయింది. అలాగే E4 అంటే మహిళా శక్తి అనే పథకాన్ని, మహిళా శక్తి అనే పథకం E4 అంటే 2024 మార్చి 12 నాడు స్టార్ట్ అయింది. ఇవి దీనికి సంబంధించినవి. దీనికి మొత్తం ప్రతిదానికి కూడా ఆ ఐదుటికి కూడా వివరాలు అనేది మనం చెప్పుకుందాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది 2023 డిసెంబర్ 9 నాడు ప్రారంభమైంది. మహిళలకు ఉచితంగా బస్సుల్లో ప్రయాణించే సౌకర్యాన్ని కల్పించారు. ఇది 2023 డిసెంబర్ 9 నాడు ప్రారంభమైంది. ఇంకా రెండోది వచ్చేసరికి 500కే గ్యాస్ సిలిండర్ ఏదే స్కీము 2024 ఫిబ్రవరి 27 నుంచి అమల్లోకి వచ్చింది. తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని అందిస్తున్నారు. మిగతా సబ్సిడీ మొత్తాన్ని 800 చిల్లర అవుతుంది కదా, 400 300 చిల్లరని ఆ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇంకా సి వచ్చేసరికి ప్రజాపాలన 2023 డిసెంబర్ 28 నాడు స్టార్ట్ అయింది. 2023 డిసెంబర్ 28 నాడు స్టార్ట్ అయింది. అభయహస్తం అంటే కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను పథకాలకి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమం అనేది 6 గ్యారంటీల్లో ఉన్నటువంటి అభయహస్తంలో 6 పథకాలకి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమం అనేది ప్రజాపాలన కింద చేపట్టారు. ఇది అంటే ఒక రకమైన గ్రామ సభల కింద 2023 డిసెంబర్ 28 నుంచి 2024 జనవరి 6 వరకు, 2023 డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు కూడా ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించారు. ఇంకా నెక్స్ట్ డి అమ్మ కోసం అనేది 2024 మార్చి 11 నాడు ప్రారంభమైంది. బిడ్డకు జన్మనిచ్చినటువంటి తల్లులకు అనేక రకాల ఆరోగ్య సంరక్షణ సేవలు అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. అమ్మ కోసం అనే పథకము 2024 మార్చి 11 నాడు స్టార్ట్ చేశారు. ఇక మహిళా శక్తి అనే పథకాన్ని 2024 మార్చి 12, ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, ఒకటి డిఫరెన్స్ ఒకటి. అమ్మ కోసమేమో మార్చి 11 ఈ సంవత్సరం, ఆ మహిళా శక్తి అనేది మార్చి 12, ఈ రెండు పక్క పక్కన వస్తాయి కాబట్టి అమ్మ కోసం మహిళా శక్తి అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మార్చి 11, మార్చి 12. స్వయం సహాయక బృందాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడము, స్వయం సహాయక బృందాల సభ్యులను కోటికి పెంచడము, తర్వాత 5 ఏళ్లలో వీళ్ళని కోటీశ్వరులు చేయడం అనే పథకం ఈ పథకం మహిళా శక్తి యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది 2024 మార్చి 12 నాడు ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాలు ప్రారంభ తేదీలు జతపరచండి. గృహజ్యోతి, టీసేఫ్ యాప్, తర్వాత ప్రజావాణి, గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు బీమా, రైతు నేస్తము. ఇది ఫిబ్రవరి 27, మార్చి 12, డిసెంబర్ 8, 2023 డిసెంబర్ 8, 2023 డిసెంబర్ 30, తర్వాత 2024 మార్చి 6. వీటిని జతపరచాలి మనం. జతపరచడం అంటే సి అనేది కరెక్ట్ అనమాట. 1A reverse వచ్చింది. ఇది గృహజ్యోతి అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే గృహజ్యోతి అనేది 2024 ఫిబ్రవరి 27 నాడు స్టార్ట్ అయింది. టీ సేఫ్ అనేది 2024 మార్చి 12 నాడు స్టార్ట్ అయింది. తర్వాత ప్రజావాణి కార్యక్రమము డిసెంబర్ 8 నాడు స్టార్ట్ అయింది. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు బీమా అనేది డిసెంబర్ 30 నాడు స్టార్ట్ అయింది. రైతు నేస్తం అనేది మార్చి 7 నాడు స్టార్ట్ అయింది అనమాట. ఈ వరుస క్రమం గుర్తుపెట్టుకోవాలంటే మీరు రైతు నేస్తం మార్చి 7 తర్వాత టీ సేఫ్ యాప్ మార్చి 12 స్టార్ట్ అయింది. తర్వాత నెక్స్ట్ ఫిబ్రవరి డిసెంబర్లోనే ఇంకా రెండు ఉన్నాయి కాబట్టి ముందు డిసెంబర్ నుంచి ప్రజావాణి ఏమో డిసెంబర్ 7 నుంచి స్టార్ట్ అయింది. గిగ్ ఫామ్ వర్కర్లకు బీమా అనేది డిసెంబర్ 30 నుంచి స్టార్ట్ అయింది. తర్వాత గృహజ్యోతి కార్యక్రమం ఫిబ్రవరి 27 నుంచి స్టార్ట్ అయింది. తర్వాత రైతు నేస్తము మార్చి 6 నుంచి స్టార్ట్ అయింది. టీసేఫ్ యాప్ ఏమో మార్చి 12 నుంచి స్టార్ట్ అయింది. దీని గురించి కొంచెం వివరం అనేది చెప్పుకుందాం. ఇక్కడ గృహజ్యోతి అనే పథకాన్ని 2024 ఫిబ్రవరి 27న రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం అనేది అమలు చేయడానికి 2024 ఫిబ్రవరి 27 నుంచి స్టార్ట్ అయింది గృహజ్యోతి. ఇక టీసేఫ్ యాప్ 2024 మార్చి 12 నాడు స్టార్ట్ అయింది. మార్చి 8 మహిళల దినోత్సవం కదా, గుర్తుపెట్టుకున్నట్లు మార్చి 12 నాడు స్టార్ట్ అయింది. తర్వాత 4 రోజులు స్టార్ట్ అయిందని గుర్తుపెట్టుకోండి. మహిళల భద్రత కోసం వారి ప్రయాణాలను పర్యవేక్షించడానికి వీలుగా ప్రత్యేక సేవలు అందించేటువంటి టీ సేఫ్, ట్రావెల్ సేఫ్ అనే యాప్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. దీన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెక్రటరియట్లో 2024 మార్చి 12 నాడు ప్రారంభించారు. టీ సేఫ్ యాప్ అనేది మార్చి 12 నాడు స్టార్ట్ అయింది. తర్వాత ప్రజావాణి కార్యక్రమం 2023 డిసెంబర్ 8 నుంచి స్టార్ట్ అయింది. తర్వాత 2023 డిసెంబర్ 8 నుంచి జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రజావాణిని నిర్వహించారు. గతంలో ఉన్నటువంటి ప్రజా దర్బార్ని ఇక నుంచి ప్రజావాణిగా పిలవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి 2023 డిసెంబర్ 12 నాడు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు ఈ కార్యక్రమాన్ని ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ప్రజావాణిని నిర్వహించాలని డిసైడ్ చేశారు. ఎప్పుడు స్టార్ట్ అయిందంటే డిసెంబర్ 8 నుంచి ఇది స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఫోర్త్, గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు బీమా. గిగ్ వర్కర్లకు ప్లాట్ఫామ్ వర్కర్లకు 5 లక్షల ప్రమాద బీమా సదుపాయం కల్పించింది తెలంగాణ ప్రభుత్వము. ఇది 2023 డిసెంబర్ 30న దీనికి సంబంధించినటువంటి జీవో అనేది జారీ అయింది. ఇది తెలుసు కదా చాలామందికి. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లు అంటే ఆటో డ్రైవర్లు, తర్వాత ఈ మన ఇవి సరుకులు అందించే వాళ్ళు ఉన్నారు కదా, జొమాటో ఇట్లాంటి వాటికి సరుకులు అందించే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కలిపి ఈ 5 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించారు. ఇది 2023 డిసెంబర్ 30 నుంచి 30న దీనికి సంబంధించినటువంటి జీవో జారీ అయింది. ఇక ఐదోది వచ్చేసరికి రైతు నేస్తం. రైతు నేస్తము మార్చి 6న 2024 మార్చి 6న స్టార్ట్ చేశారు. రైతు వేదికలని వీడియో కాన్ఫరెన్స్కి లింకేజ్ అనేది చేశారు. దాంతో రైతుల సమస్యలు అక్కడి నుంచి పరిష్కరించడానికి ఈ వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా పరిష్కరించాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. ఇది రైతు నేస్తమని 2024 మార్చి 6న స్టార్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ కింది జతల్లో ఏది తప్పుగా ఉందో గుర్తించండి. ఏ కేసీఆర్ కిట్ పథకం 2017 జూన్ 2 నుంచి ప్రారంభమైంది. బి ఆరోగ్యలక్ష్మి పథకము 2015 జనవరి 1 నుంచి ప్రారంభమైంది. సి న్యూట్రిషన్ కిట్లు 2022 డిసెంబర్ 21 నుంచి ప్రారంభమయ్యాయి. డి కళ్యాణలక్ష్మి పథకము 2020 అక్టోబర్ 2 నుంచి ప్రారంభమైంది. డేట్లు అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఆర్డర్ గుర్తుపెట్టుకుంటేనే మీకు వరుస క్రమంలో రాయండి, ఆరోహణ క్రమంలో రాయండి, అవరోహణ క్రమంలో రాయండి అని అడుగుతున్నాడు ఈ మధ్య. అవన్నీ ఏ విధంగా అడిగినా కానీ మీరు చెప్పేటట్టు ఉండాలంటే డేట్లు మాత్రం మస్తుగా గుర్తుపెట్టుకోవాల్సిందే. మెయిన్ మెయిన్ కార్యక్రమాలన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇది దీంట్లలో ఏది తప్పుగా చెప్పారనేది మన క్వశ్చన్. ఇక్కడ డి అనేది తప్పుగా చెప్పారు, మిగతా అన్ని కరెక్ట్ అనమాట. కేసీఆర్ కిట్ పథకము 2017 జూన్ 2న ప్రారంభమైంది. ఆరోగ్యలక్ష్మి పథకము 2015 జనవరి 1 నుంచి ప్రారంభమైంది. న్యూట్రిషన్ కిట్లు అనేవి 2022 డిసెంబర్ 21 నుంచి కూడా ప్రారంభమైనవి. ఇక కళ్యాణ లక్ష్మి పథకం ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే కళ్యాణ లక్ష్మి పథకము అక్టోబర్ 2 నుంచి ప్రారంభమైందని ఉంది. కానీ ఇది 2020 అక్టోబర్ 2 అని ఉంది, కానీ 2014 అక్టోబర్ 2 నుంచే ప్రారంభమైంది. అంటే మనకి తెలంగాణ వచ్చిన సంవత్సరం నుంచి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాన్ని ప్రారంభించారు 2014 అక్టోబర్ 2 నుంచి. ఇక 18 ఏళ్లు దాటిన పేదింటి ఆడపిల్లలకు 1,116 ఆర్థిక సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోంది. దీంతో బాల్య వివాహాల రేటు 4.8% తగ్గింది. మొత్తం 12,68,843 మందికి సహాయం చేసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం పెంచింది ఇంకా రాలేదు. బంగారం కూడా ఇస్తానుంది, అది ఇంకా అమల్లోకి రాలేదు. కాబట్టి ప్రస్తుతం అయితే 1,116లో మాత్రము 18 ఏళ్ళు దాటినటువంటి పేదింటి ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి పథకం కింద ఇస్తారు. కళ్యాణ లక్ష్మి పథకం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2014లో అక్టోబర్ 2 నుంచే స్టార్ట్ అయింది. ఇంకా నెక్స్ట్ కేసీఆర్ కిట్ పథకం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2017 జూన్ 2 నుంచి స్టార్ట్ అయింది. ప్రభుత్వ దవాఖానలో పురుడు పోసుకున్నటువంటి తల్లికి ప్రోత్సాహక నగదును బహుమతిగా ఇస్తారు. ఆడబిడ్డ పుడితే 13,000, మగబిడ్డ పుడితే 12,000 కానుకగా ఇస్తారు. అంటే ఆడబిడ్డకి 13, మగబిడ్డకి 12,000 కానుక. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మనకి తెలంగాణ వచ్చిన 3 సంవత్సరాల తర్వాత అని గుర్తుపెట్టుకోండి. 2017 జూన్ 2 నుంచి కేసీఆర్ కిట్ పథకం స్టార్ట్ అయింది. వస్తుందో రాదో చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి. కాకపోతే ఏంటంటే పథకం ప్రభుత్వ పథకాలు కాబట్టి మనం చెప్పుకోవాలి. ఈ కింది పథకంతో ఈ పథకంతో ప్రభుత్వ దవాఖానాల్లో ప్రసవాలు 31 నుంచి 67% పెరిగాయి. అలాగే 13.91 లక్షల మందికి ఈ కేసీఆర్ కిట్ పథకం ద్వారా ఇదైతే ఆ లబ్ధి అయితే చేకూరింది. ఇక మూడోది ఆరోగ్యలక్ష్మి పథకం. ఆరోగ్యలక్ష్మి పథకం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే జనవరి 1, 2015, జనవరి 1, 2015 నుంచి స్టార్ట్ అయింది. ఈ 2-3 ఏళ్ల ఉన్నటువంటి పిల్లలు పాలిచ్చే తల్లులు, తర్వాత గర్భిణీల్లో పోషకాహార లోపాన్ని నివారించేందుకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారాన్ని అందించారు. దాంతో సగటున ఏటా 5 లక్షల మందికి లబ్ధి చేకూరింది. ఇది గ్రూప్ 2 వాళ్ళకే కాదు, గ్రూప్ 1 వాళ్ళకి, గ్రూప్ 3 వాళ్ళకి, అలాగే సిడిపిఓ వాళ్ళకి కూడా చాలా పనికొచ్చే ఈ ప్రోగ్రామ్ ఇది. తర్వాత రేపొద్దున విఆర్ఓ, జేఆర్ఓ ఏమైనా పెడితే అది కూడా వస్తుంది. ఆ పోస్టులు ఎప్పుడు వస్తాయని చాలామంది ఇంకా మెసేజ్లు పెడుతున్నారు. అది మనకి డిసెంబర్లో మనకి ఇవి ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో ఆర్ఓఆర్ బిల్లు వస్తుంది. ఆర్ఓఆర్ బిల్లులోతో పాటుగానే ఈ కొత్త వ్యవస్థ జేఆర్ఓ పెడతారా ఏం పెడతారా అనేది పేరు తెలియదు. ఆ పేరుతో స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు మనకి దాన్ని బట్టి తెలుస్తుంది అప్పటి నుంచి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తాయి ఏంటి అనేది. తర్వాత మరి ఫిబ్రవరి జనవరిలో పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి. అంటే ఈ మధ్యలోనే అది కూడా అయిపోయింది, రిజర్వేషన్లు అయిపోతాయి అనుకోవాలి మనం. రిజర్వేషన్లు అయిపోతే పంచాయతీ ఎన్నికలు కాగానే మనకి క్యాలెండర్ అనేది రావాలి. ఇంకా నాలుగోది వచ్చేసరికి న్యూట్రిషన్ కిట్లు. న్యూట్రిషన్ కిట్లు అనేవి 2022 డిసెంబర్ 21 నుంచి స్టార్ట్ అయ్యాయి. గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గర్భిణీలో కేసీఆర్ కిట్ వేరు, న్యూట్రిషన్ కిట్లు వేరు. న్యూట్రిషన్ కిట్లు అనేది కేవలం గిరిజనుల కోసం ఉద్దేశించినటువంటిది. ఇది 2022 డిసెంబర్ 21 నుంచి ప్రారంభమైనవి. గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గర్భిణీల్లో రక్తహీనత, పౌష్టికాహార లోపాన్ని నివారించడము, అలాగే మాతృ మరణాలను తగ్గించడమే ఈ పథకం యొక్క లక్ష్యం. ఇందులో భాగంగా గర్భిణీలకు 5వ నెల, 9వ నెలలో 2000 విలువైనటువంటి న్యూట్రిషన్ కిట్స్ని అందిస్తారు. ఈ న్యూట్రిషన్ కిట్లు ఎప్పుడు స్టార్ట్ చేశారు? 2022 డిసెంబర్ 21న స్టార్ట్ చేశారు. ఎవరి కోసం స్టార్ట్ చేశారు? గిరిజన ప్రాంతాల్లోని గర్భిణీల కోసమని దీన్ని స్టార్ట్ చేశారన్నమాట. ఇంకా నెక్స్ట్, తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన మహిళలకు సంబంధించిన కార్యక్రమాలు అవి ప్రారంభించిన సంవత్సరాలను ఆధారంగా వరుస క్రమంలో రాయండి. ఇట్లాంటి గ్యారంటీగా వస్తుంది. అందుకనే she cabs, Arogyalakshmi, V hub, Sakhi Bharosa సెంటర్లు, she teams, దీన్ని ఒక లెంత్ ఫస్ట్ ఏది స్టార్ట్ అయింది, లాస్ట్లో ఏది ముగిసింది అనేది రాయాలి. ఇది సి కరెక్ట్. ఐదోది ఫస్ట్ she teams అనేది లేటెస్ట్గా వచ్చింది. ఒకసారి ఇది చూద్దాము. 2015లో వచ్చింది అది. She teams ఎప్పుడు వచ్చింది? 2014లో వచ్చింది. అంటే బ్యాక్ నుంచి స్టార్ట్ అయిన డేట్ నుంచి లాస్ట్ ఇప్పుడు ముగిసిన డేట్, అంటే తాజాగా ఉన్న డేట్ వరకు అనమాట. ఇది సి కరెక్ట్ అన్నాడు. ఐదోది she teams ఏమో ఫస్ట్ she teams తర్వాత ఆరోగ్యలక్ష్మి స్టార్ట్ అయింది, తర్వాత she cabs start అయినాయి, తర్వాత సఖీ భరోసా సెంటర్లకు స్టార్ట్ అయినాయి, తర్వాత వి హబ్ అనేది స్టార్ట్ అయింది. అది ఎట్లా ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయిన ఇయర్స్ అనేది డేట్లతో సహా నేను ఇచ్చాను, ఒకసారి చూడండి. She cabs ఏమో 2015 సెప్టెంబర్ 5న స్టార్ట్ అయింది. ఆరోగ్యలక్ష్మి 2015 జనవరి 1న స్టార్ట్ అయింది. వి హబ్ అనేది 2018 మార్చి 8న స్టార్ట్ అయింది. సఖీ భరోసా సెంటర్లు 2017 ఆగస్టు 19న స్టార్ట్ అయ్యాయి. She teams అనేవి 2014 అక్టోబర్ 24న స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇది దీనికి సంబంధించి ఫస్ట్ మనకి she teams October 24, 2014. తర్వాత రెండోది వచ్చేసరికి ఏముంది ఇక్కడ, రెండు అన్నాం కదా, రెండు అంటే మనకి ఆరోగ్యలక్ష్మి స్టార్ట్ అయింది 2014 తర్వాత 2015 జనవరి 1న ఆరోగ్యలక్ష్మి స్టార్ట్ అయింది. తర్వాత సెప్టెంబర్లో వచ్చేసరికి she cabs start అయినాయి సెప్టెంబర్ 5 నాడు. తర్వాత ఏమొచ్చినాయి మనకి 2015 తర్వాత 2017 సఖీ భరోసా సెంటర్లు 2017 ఆగస్టు 19 నాడు స్టార్ట్ అయినాయి. తర్వాత లాస్ట్కి వచ్చేసరికి వి హబ్ అనేది 2018 మార్చి 8 నాడు స్టార్ట్ అయింది. ఇక్కడతో ఈ క్వశ్చన్ అయిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది ప్రకటనలో ఏది తప్పు? ఏ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ఇందిరమ్మ మహిళా శక్తి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకంలో భాగంగా స్త్రీనిధి బ్యాంకులతో కలిపి లింకేజ్ చేసి లోన్లు మంజూరు చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం స్వయం సహాయక మహిళలు వివిధ రంగాల్లో వ్యాపారాలు చేసుకునేందుకు 18.50 వేల కోట్ల రూపాయలని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. అలాగే ముందుగా 99,685 స్వయం సహాయక సంఘాలకు 8,569.16 కోట్లు మంజూరు చేసింది. ఇక గ్రామైక్య సంఘాలు, స్వయం సహాయక సంఘాలకు ఉపాధి కోసము 25 రకాల యూనిట్లను మంజూరు చేస్తోంది. వీటిలో ఏవి కరెక్టు అంటే, ఏది తప్పు అంటే డి అనేది తప్పనమాట. డి అంటే గ్రామైక్య సంఘాలకు, స్వయం సహాయక సంఘాలకు ఉపాధి కోసము 25 రకాల యూనిట్లు కాదండి, అది ఓన్లీ 12 రకాల యూనిట్లు మాత్రమే మంజూరు చేస్తుంది. మిగతా అన్ని కరెక్టే కాబట్టి ఒకసారి చదువుకుందాం మనం, రివిజన్ లాగా ఉంటుంది. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ఇందిరమ్మ మహిళా శక్తి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకంలో భాగంగా స్త్రీనిధి ప్లస్ శ్రీనిధి బ్యాంకులతో కలిపి, శ్రీనిధి అను తర్వాత బ్యాంకులు ఉన్నాయి కదా, ఈ బ్యాంకులతో లింకేజ్ కలిపి లోన్లు అనేది మంజూరు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్వయం సహాయక మహిళలు వివిధ రంగాల్లో వ్యాపారాలు చేసుకునేందుకు 18.50 వేల కోట్ల రూపాయలు ఇవ్వాలని స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేసింది. ఇక ముందుగా 99,685 స్వయం సహాయక సంఘాలకు 8,569.16 కోట్లు మంజూరు చేసింది. ఇక గ్రామిక సంఘాలు, స్వయం సహాయక సంఘాలకు ఉపాధి కోసం అని చెప్పేసి మొత్తం 12 రకాల యూనిట్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. అది నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం వల్ల ఇళ్లల్లోనే ఉంటున్నటువంటి గ్రామీణ ప్రాంత మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి పథకాన్ని ప్రారంభించింది. మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కోసము ఉమ్మడి ప్రాసెసింగ్ సెంటర్లతో పాటు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ఒక ప్రత్యేక చిన్న తరహా పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇందిరా మహిళా శక్తి పథకము, ఈ పథకమును రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. స్వయం సహాయక సంఘాలకి మహిళల కోసం అని చెప్పేసి స్టార్ట్ చేసింది. నెక్స్ట్ క్వశ్చన్ ఇంకా ఉంది చూడండి దీంట్లో. గ్రామీణ సంఘాలు, స్వయం సహాయక సంఘాల కోసం ఉపాధి కోసం అని చెప్పేసి 12 రకాల యూనిట్లను మంజూరు చేస్తుంది. ఈ పథకంలో మహిళల బృందానికి 20 లక్షల వరకు కూడా రుణం అనేది మంజూరు చేస్తారు. ఏటా 5,000 గ్రామీణ సంఘాలకు, తర్వాత ప్రాంతీయ స్థాయి సమాఖ్యలకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. అలాగే రాబోయే 5 ఏళ్లలో 25,000 సంస్థలకు దీన్ని విస్తరింపజేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 29,680 మహిళా సంఘాలకు, మహిళా సభ్యులకు దాదాపు 50 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. ఇక గృహజ్యోతి బిల్లు కోసము 2024 అక్టోబరు నాటికి 3,914 కోట్లు డిస్కమ్స్కి చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. 200 యూనిట్ల లోపు విద్యుత్తును వాడుతున్న వారిలో ఇప్పటి వరకు 50 లక్షల ఇళ్లకే ఉచిత విద్యుత్ అనేది అమలు చేశారు. అయితే మొత్తం అసలు ఎంతమంది అర్హులు ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించింది. ఇది 50 లక్షల వరకే ఇచ్చారు ఇప్పటి వరకు. అయితే ఇంకా ఎంతమంది, అసలు ఎంతమంది ఉన్నారు టోటల్గా అంటే 75 లక్షలు, 1.08 కోట్లు, 1.25 కోట్లు, 1.12 కోట్లు. వీటిలో ఏది కరెక్ట్ అయ్యా అంటే ఇందులో బి కరెక్ట్. 1.08 కోట్ల మంది ఉంటే వాళ్ళల్లో 50 లక్షల మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. వాళ్ళకే ఇప్పటి వరకు గృహజ్యోతి బిల్లు అమలైందనమాట. అంటే జీరో బడ్జెట్, ఇది జీరో బిల్లులు. తెలంగాణలో 200 యూనిట్ల లోపు కరెంటు వాడే వాళ్ళ కనెక్షన్లు 1,08,86,519 ఉన్నట్లు విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కంలు తెలిపాయి. ఈ ఇళ్ల నుంచి 2024-25లో కరెంటు బిల్లుల రూపంలో 3,915.36 కోట్ల ఆదాయం అనేది వస్తుంది. అయితే రాష్ట్రంలో 1.08 కోట్ల ఇళ్లలో నెలకు 200 యూనిట్ల లోపు కరెంటు వాడుతున్నా అవన్నీ కూడా పూర్తిగా గృహజ్యోతి పరిధిలోకి రాలేదు. అందుకే గృహజ్యోతి పరిధిలోకి రాని వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలో 100 కోట్లతో ఉచిత చేప పిల్లల పంపిణీ పథకంలో అక్రమాలను 100 కోట్లతో ఉచిత చేప పిల్లల పంపిణీ పథకం అనేది జరుగుతుంది. ఈ పథకంలో అక్రమాలను నిరోధించడానికి రాష్ట్ర మత్స్యశాఖ టీ మత్స్య పేరుతో యాప్ని అందుబాటులోకి తెచ్చింది. టీ మత్స్య అనే యాప్ని. రాష్ట్రంలో చేప పిల్లల పంపిణీ పథకం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అన్నది మనకి ఇక్కడ క్వశ్చన్ అనమాట. 2016 October 3, 2018 October 2, 2015 June 2, 2018 August 15. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే ఇది 2016 అక్టోబర్ 3 నుంచి అమల్లోకి వచ్చింది. బీఆర్ఎస్ గవర్నమెంటే చేపల పిల్లల పంపిణీ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. దాంట్లో అక్రమాలు జరిగినాయని ఆ అక్రమాలు నిరోధించడానికి అని చెప్పేసి టీ మత్స్య అనే పేరుతో ఇప్పుడు ప్రభుత్వం యాప్ని పట్టుకొచ్చింది అనమాట. మత్స్యకారుల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధిని చూపెట్టడంతో పాటు పెట్టుబడి సమస్య లేకుండా చేప పిల్లను ప్రభుత్వమే ఉచితంగా అందిస్తోంది. అలాగే 4 లక్షల మంది మత్స్యకారులకు ఉపాధి కల్పించినట్లు ప్రభుత్వం చెబుతోంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2024 అక్టోబర్ నెలలో చేప పిల్లల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేశారు. అలాగే చేప పిల్లల జిల్లాల వారీగా పంపిణీ సమాచారాన్ని టీ మత్స్య యాప్లో నమోదు చేస్తున్నారు. ఇందులో కాంట్రాక్టర్లు, తర్వాత వాహనాల నెంబర్లు, చేప పిల్లల సంఖ్య, వాటి ఫోటోలు, GPS ఆధారంగా మొత్తం అన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు అన్నమాట టీ మత్స్య అనే యాప్లో.
నెక్స్ట్ క్వశ్చన్, ధరణి పోర్టల్కు సంబంధించి ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? ఏ సాగు ప్రభుత్వ భూముల నిర్వహణ చేపడుతున్న ధరణి పోర్టల్ బాధ్యతలను కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ NICకి అప్పగిస్తూ ప్రభుత్వం 2024 అక్టోబర్లో ఉత్తర్వులు జారీ చేసింది. బి 3 ఏళ్ల పాటు NIC portal నిర్వహిస్తుంది, పనితీరును బట్టి మరో 2 ఏళ్ల ఒప్పందాన్ని పొడిగిస్తామని ఉత్తర్వుల్లో తెలిపింది. సి ప్రస్తుతం ప్రైవేటు సంస్థ టెర్రా CAS ఈ ధరణి పోర్టల్ని నిర్వహిస్తుంది. టెక్నాలజీని NICకి నెల రోజులోపు ట్రాన్స్ఫర్ చేయనుంది. తర్వాత డి ధరణిని NICకి అప్పగించడం వల్ల 71 లక్షల ఖాతాల రైతుల భూములకు పూర్తి రక్షణ లభించినట్లు అవుతుందని చెప్పి ప్రభుత్వం తెలిపింది. ఇందులో ఏది కరెక్టు అన్నది మన పాయింట్. డి కరెక్ట్ అనమాట. అన్నీ కూడా సరైనవి అనమాట. ఒక్కసారి అవేంటే రివిజన్ చేసుకుందాం మనం. ధరణి పోర్టల్ని ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి సంస్థతో కాకుండా, అంటే ధరణిలో అక్రమాలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది కాబట్టి భూమాత పేరుతో పట్టుకొస్తుంది. భూమాత పేరుతో పట్టుకురావాలంటే అసెంబ్లీలో ముందు RORకి బిల్లు అనేది చేయాలి కాబట్టి ROR bill అయిపోయిన తర్వాత భూమాత అనే పేరు మారుతుంది. అందాక ఏం చేసిందంటే ధరణి పోర్టల్ని ప్రైవేటు సంస్థల చేతిలో ఉండటం ఎందుకని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ NIC దానికి ట్రాన్స్ఫర్ చేసింది అనమాట. 2024 అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి జీవో అనేది రిలీజ్ అయింది. 3 ఏళ్ల పాటు అగ్రిమెంట్ ఇచ్చారు. NIC ఈ పోర్టల్ని, ధరణి పోర్టల్ నిర్వహిస్తుంది. పనితీరును బట్టి మరో 2 ఏళ్ళు ఒప్పందాన్ని పొడిగించుకుంటామని చెప్పేసి ఆ అగ్రిమెంట్లో రాసుకున్నారు అనమాట. ఇక ప్రస్తుతం ప్రైవేట్ సంస్థ అయినటువంటి టెర్రా CASని ఈ ధరణి పోర్టల్కి సంబంధించినటువంటి టెక్నాలజీ మొత్తాన్ని కూడా, సాఫ్ట్వేర్ టెక్నాలజీ అంతా కూడా ఒక నెల రోజుల్లోపు NICకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ధరణిని NICకి అప్పగించడం వల్ల 71 లక్షల ఖాతాల రైతుల భూములకు పూర్తి రక్షణ లభిస్తుందని చెప్పేసి ప్రభుత్వం తెలిపింది. అసలు ఈ ధరణి పోర్టల్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే ధరణి పోర్టల్ని 2020 అక్టోబర్ 29న 2020 అక్టోబర్ 29న ధరణి పోర్టల్ని అప్పటి సీఎం కేసీఆర్ మేడ్చల్ జిల్లాలోని ముచ్చింతలపల్లిలో తహసీల్దార్ ఆఫీసులో ప్రారంభించారు. మేడ్చల్ జిల్లా ముచ్చింతలపల్లి తహసీల్దార్ ఆఫీసులో 2020 అక్టోబర్ 29న అప్పటి సీఎం కేసీఆర్ ప్రారంభించారు. రాష్ట్రంలో 1,80,000 ఎకరాల భూమి మంజూరు కాని పట్టాదారు పాస్బుక్స్ని ధరణి పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ ధరణి ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే 2020 అక్టోబర్ 29న అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం ధరణి నిర్వహణ ఎవరికి అప్పగించారంటే నేషనల్ ఇన్ఫర్మాటిక్ NIC centre, దానికి నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ NICకి అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, యంగ్ ఇండియా సమీకృత గురుకుల పాఠశాలను రాష్ట్ర ప్రభుత్వం 11 అక్టోబర్ 2024 నాడు ప్రారంభించింది. ప్రతి స్కూల్లో 2500 మంది విద్యార్థులకు అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందించబోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు? యంగ్ ఇండియా సమీకృత గురుకుల పాఠశాలని స్టార్ట్ చేసింది గవర్నమెంట్ అక్టోబర్ 11, 2024, అక్టోబర్ 11 నాడు స్టార్ట్ చేసింది. ఇది రేవంత్ రెడ్డి స్టార్ట్ చేశారు. ఆయన ఎక్కడ స్టార్ట్ చేశారు అంటే కొడంగల్, గజ్వేల్, షాద్నగర్, భద్రాచలం. ఏ నియోజకవర్గంలో చేశారు అంటే షాద్నగర్ నియోజకవర్గంలో చేశారు. షాద్నగర్ నియోజకవర్గంలోని కొందుర్గు మండల కేంద్రంలో సమీకృత గురుకుల పాఠశాలను అక్టోబర్ 11 నాడు శంకుస్థాపన చేశారు. తొలి విడతలో మొత్తం 28 నియోజకవర్గాల్లో ప్రారంభించాల్సి ఉంది, ఆ రోజే ఓపెన్ చేయాల్సి ఉంది. కానీ స్థలాల గుర్తింపులో సమస్యలు రావడం వల్ల 20 చోట్ల మాత్రమే భూమి పూజలు అనేవి జరిగినాయి అనమాట. ఇక మధిర నియోజకవర్గం బోనకల్లు మండలంలోని లక్ష్మీపురంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సమీకృత గురుకులానికి శంకుస్థాపన చేశారు. మిగతా మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వీటిని శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి మాత్రం అక్టోబర్ 11 నాడు ఇక్కడ కొందుర్గు మండలంలో అంటే షాద్నగర్ నియోజకవర్గంలోని కొందుర్గు మండల కేంద్రంలో సమీకృత గిరిజన పాఠశాలకు శంకుస్థాపన చేశారు. నెక్స్ట్, గిరిజన గ్రామాల్లో ప్రతి ఇంటికి విద్యుత్ సౌకర్యం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం PM జుగా అంటే ప్రధానమంత్రి జన్జాతీయ ఉన్నత గ్రామ అభియానాన్ని అమలు చేస్తుంది. అందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ఎన్ని గిరిజన ఇళ్లకి ఈ పథకం వర్తింపజేయాలని నిర్ణయించింది? PM జుగా అనే పథకం, ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ అనే పథకాన్ని కింద గిరిజన గ్రామాల్లో ప్రతి ఇంటికి కూడా విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో తెలంగాణ ఎన్ని ఇళ్లకు అప్లై చేయబోతుంది అంటే 26,125 ఇళ్ళు, 10,125 ఇళ్ళు, 14,412 ఇళ్ళు, 12,236 ఇళ్ళు. ఇందులో ఏది కరెక్ట్ అంటే 26,125 ఇళ్లకు వీటిని ఈ PM విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం డిసైడ్ అయింది. టీజీఎన్పీడీసీఎల్కే పరిధిలోని విద్యుత్ సౌకర్యం లేనటువంటి గిరిజన ఇళ్లను గుర్తింపు కార్యక్రమం జరిగింది. 26,125 ఇళ్లకు విద్యుదీకరణకు ప్లాన్ చేస్తున్నారు అధికారులు. అందుకోసము 144.42 కోట్లతో ప్రాజెక్టు రిపోర్ట్ని కేంద్రానికి పంపారు. గిరిజనులకు మెరుగైనటువంటి సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు, గ్రామాల్లో కనీస వసతులు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ అంటే PM జుగాని అమలు చేస్తుంది. అయితే PM జుగాని ఓన్లీ విద్యుత్ సౌకర్యం కోసమే కాదు, దీని కింద ఈ స్కీమ్ కింద 25 రకాల సహాయాలు అందుతాయట. 17 మంత్రిత్వ శాఖలు దీన్ని అమలు చేస్తుంది. 25 రకాలు అంటే గిరిజనుల కోసం ఉద్దేశించినటువంటి పథకము PM జుగా. దీంట్లో అంటే మళ్ళీ ఒకసారి చెప్తాను, ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ అనమాట. దీని కింద 25 రకాల సహాయాలను అందుతాయి. 17 మంత్రిత్వ శాఖలు దీన్ని అమలు చేస్తున్నాయి అనమాట. ఇది మన దగ్గరికి దేశంలో మొత్తం మీద 63,000 గ్రామాల్లో 5 కోట్ల మంది గిరిజనులకు ప్రయోజనం చేకూర్చేందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పట్టుకొచ్చింది.
ఇది మొత్తం క్వశ్చన్స్ తెలంగాణ పథకాలకు సంబంధించి. ఇంకా చెప్తాను, చాలా ఉన్నాయి మనకి. నెక్స్ట్ ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉంటాయి, గ్రూప్ 2 తర్వాత కూడా కంటిన్యూ అవుతూనే ఉంటాయి మనకి వీడియోలు అనేవి. ఇంకెవరైనా TGPSC group 2 excellence సిరీస్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. నిన్న మొన్న కూడా చాలామంది జాయిన్ అయ్యారు, జాయిన్ అవ్వండి, మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. లెసన్ వైజ్ మాక్ టెస్ట్లు ఉన్నాయి, డైలీ టెస్ట్లు ఉన్నాయి, మారథాన్ టెస్ట్లు ఉన్నాయి, గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. గ్రూప్ 2 కోసం, గ్రూప్ 3 కోసం పెట్టినవి ఉన్నాయి, ఆల్రెడీ గ్రూప్ 2 కోసం కూడా నడుస్తూనే ఉన్నాయి. ఇవాళ నిన్న జనరల్ స్టడీస్ నడిచింది, ఇవాళ ఏమో సెకండ్ పేపర్ నడుస్తుంది, రేపు థర్డ్ పేపరు, ఎల్లుండి ఆదివారం నాడు ఫోర్త్ పేపర్ ఉంటుంది, మారథాన్ సిరీస్ ఉంటుంది. ఎల్లుండి మొత్తం ఉదయం 15 గంటల నుంచి సాయంత్రం 6:30 గంటల వరకు కూడా టెస్ట్ సిరీస్ నడుస్తుంటే మధ్య మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చుకుంటూ. కాబట్టి లేటెస్ట్ ఎకానమీ అప్డేట్స్ కూడా మన ఛానల్, మన వెబ్సైట్లో ఉన్నాయి, telangana exams ప్లస్ అనే వెబ్సైట్లో ఉన్నాయన్నమాట. ఏమైనా డౌట్స్ ఉంటే దానికి సంబంధించి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, 7036813703కి వాట్సాప్ మెసేజ్ అని పెట్టండి. తర్వాత వీటికి సంబంధించినట్టు పీడిఎఫ్లు కూడా అదే యాప్లో మీకు లెఫ్ట్ సైడ్ అది స్లైడర్ తీస్తే దాంట్లో ఫ్రీ మెటీరియల్ అని ఉంటాయి, దాంట్లో దొరుకుతాయి మీకు. తర్వాత మనకి telangana exams వెబ్సైట్ మనం ఫస్ట్ స్టార్ట్ చేసింది telangana exams యాప్ అను telangana exams వెబ్సైట్ని స్టార్ట్ చేసాము. దాదాపు 8 ఏళ్ళు పైన అయింది. ఆ 8 ఏళ్ల మన హిస్టరీలో మళ్ళీ telangana exams అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. మీకు డిసెంబర్ 5 తర్వాత 6 తర్వాత నుంచి మీకు అవైలబుల్గా ఉంటుంది. దాంట్లో మీకు సంబంధించినటువంటి సమాచారం మొత్తం కూడా ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరందరూ కూడా ఎగ్జామ్ సెంటర్ 247 అని, తర్వాత తెలుగువాడు అని 2 టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి. ఆ టెలిగ్రామ్ గ్రూపులో జాయిన్ అవ్వండి. ఎక్కువ మంది జాయిన్ అయితే మేము పెట్టినటువంటి ప్రతి సమాచారం మీకు జాబ్ సమాచారం కానీ, నోటిఫికేషన్ల సమాచారం కానీ, ఇట్లాంటి వీడియోల సమాచారం కానీ, మెటీరియల్ సమాచారం కానీ ఏదైనా సరే దాంట్లో ఇస్తాము. కాబట్టి ఎగ్జామ్ సెంటర్ 247 అనే టెలిగ్రామ్ గ్రూప్లో అందరూ కూడా జాయిన్ అయిపోండి. నెక్స్ట్ మనకి కొత్త నోటిఫికేషన్లకి మనకి మీకు ప్రిపరేషన్ అవ్వడానికి 2025లో ప్రిపేర్ అవ్వడానికి మీరు పర్చేజ్ బుక్స్ కానీ పర్చేజ్ చేయాలనుకుంటే మనం కొన్ని బుక్స్ని స్పాన్సర్ చేస్తున్నాము. వ్యూ ప్రొడక్ట్స్ అన్న దగ్గర మీకు కింద లెఫ్ట్ సైడ్లో వ్యూ ప్రొడక్ట్స్ అని ఉంటుంది, అక్కడ కొన్ని బుక్స్ ఉంటాయి మీకు. ఆ బుక్స్ని నేను స్పాన్సర్ చేసి పెడుతున్నాను, వాటిని మీరు కొనుగోలు చేయొచ్చు. దాంట్లోంచి అది మీకు అంటే అన్నిటికీ ఉపయోగపడే విధంగా ప్రెస్ వాళ్ళు దాంట్లో ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా పీవైక్యూస్ అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మాత్రం కంపల్సరీ ఆ బుక్ అనేది మస్ట్గా ఇంగ్లీష్ మీడియంలో, తెలుగు మీడియంలో ఆ బుక్ అయితే మస్ట్గా కొనుక్కొని మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఎట్లా వచ్చింది ఎగ్జామ్ పేపర్ ఎట్లా వచ్చిందనేది తెలుస్తుంది కాబట్టి ఆ బుక్ అయితే కంపల్సరీగా కొనుక్కోండి. ఇక మరొక అందరికి గుర్తు చేస్తున్నా, డిసెంబర్ 5 తర్వాత 6 తర్వాత మనకి telanganaexams.com అనే వెబ్సైట్ అందరికీ కూడా అవైలబుల్ అవుతుంది. ఈ మధ్యలో నేను ఒక 2-3 రోజుల్లో మొత్తం అప్డేట్ చేసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అందరూ కూడా వీడియోలు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి. Okay, thank you.